నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ఈ మధ్య నేను అబ్జర్వ్ చేస్తున్నాను సార్, మనకి అత్యంత ఆప్తులు అసలు వాళ్ళు ఎంత సాఫ్ట్ మెంటాలిటీ వ్యక్తులు అనే విషయం మనకి పరిపూర్ణంగా తెలుసు.
శ్రీమాత్రే నమః. ఉమ్. అవును
అయినప్పటికీ మనం ఒకటి మాట్లాడటం, వాళ్ళు ఒకటి అర్థం చేసుకోవటం, లేకపోతే ఫోన్ పెట్టేసిన తర్వాత అరే రే నేను ఈ మాట అన్నానేంటి అనుకోవటం.
అవును
నాకు కూడా జరిగింది అది.
అవును అవును యా
నేను మామూలుగానే మాట్లాడదామని ఫోన్ చేసి ఏదో ఫ్లోలో ఏదో మాట్లాడేయటం, తర్వాత నాలుగు ఖర్చుకోవటం, వాళ్ళు హర్ట్ అవ్వటం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏదో అయిపోతుంటుంది. ఎగ్జాక్ట్లీ.
ఏంటి సార్ ఎందుకు జరుగుతుంది ఇదంతా?
ఎందుకు జరుగుతుందంటే ఫస్ట్ బుధుడు నీచంలో ఉన్నాడు. బుధుడు నీచంలో ఉంటూ కుజుడితో కలిసి ఉన్నాడు. ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గోచారంలో గనక బుధగ్రహం నీచపడ్డా, పాపగ్రహాలతో కలిసి ఉన్న కమ్యూనికేషన్స్ కారకుడు, న్యాచురల్ థర్డ్ లార్డ్ బుధుడు. ఆ బుధుడు ఇలా ఉన్నప్పుడు యూనివర్సల్గా మిస్కమ్యూనికేషన్స్ పెరుగుతూ ఉంటాయి.
ఎన్నాళ్ళు ఉండబోతుంది సార్ ఈ పరిస్థితి?
మే పదకొండు వరకు ఉంటుందండి. అయితే ఇక్కడ మళ్ళీ ఒక్కొక్క లగ్నం బట్టి స్పెసిఫిక్గా ఈ కమ్యూనికేషన్తో పాటు ఆ విషయాలు కూడా జాగ్రత్త, వేరే ఇంకా విషయాలు కూడా చూసుకోవాలి.
మరి చెప్తారా అవేంటో కూడా?
చెప్తాను చెప్తాను మొట్టమొదటిది మేషలగ్నం అనుకోండి. ఈ పేపర్స్ ఉంటాయి చూసారా, తండ్రి యొక్క ఆస్తి సంబంధించిన పేపర్స్ విషయంలో, ఏదైనా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి మే లెవెన్త్ వరకు కూడా పర్టికులర్గా. Because of May eleventh వరకు ఈ కాంబినేషన్ ఉండి దాని తర్వాత మేషంలోకి వస్తాడు గురువు బుధుడు. ఇక వృషభం వారికి అనుకోండి, బిజినెస్ డీల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక బిజినెస్ ఇద్దరు మాట్లాడుకుంటారు, because of eleventh house కదా, మీకు రావాల్సిన లాభము ఆ రాసుకున్న డీల్స్ ఏమిటనేది చూసుకోవాలి. మిథునం వారికి అనుకోండి, మిస్కమ్యూనికేషన్స్ వల్ల జాబులు పోతుంటాయి. ఇక్కడ మీరు అసలు ఏమన్నారు, మీరు అన్నారని పక్కోటి చెప్తాడు బాస్కి, లేదా ఆ బాసు మీరు బాస్ అన్నాడని మీకు చెప్తాడు.
అయ్యో,
ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దానివల్ల అనవసర ఇబ్బంది వస్తూ ఉంటుంది. కర్కాటకం వారు పర్టికులర్గా పెద్ద మొత్తంలో ఏదైనా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కానీ, లేదా తండ్రి గారితో ఏదైనా చిన్న తెలియని మిస్కమ్యూనికేషన్స్ కానీ వస్తుంది కర్కాటకం వారికి, అదొకటి చూసుకోవాలి.
అయ్యో,
ఇక సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన పేపర్స్ విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. అండ్ అలాగే ఫోన్ మాట్లాడుతూ మనం వాహనం నడుపుతుంటాం ఒక్కోసారి, అసలు ఎవరూ నడపకూడదు ఈ రాశి వారని కాదు, వీళ్ళకి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది దీనివల్ల. ఇక కన్య వారికి ఏంటంటే జీవిత భాగస్వామితో ఉండే కమ్యూనికేషన్స్ లేదా పార్ట్నర్స్తో ఉండే కమ్యూనికేషన్స్, వీటి వల్ల ఇబ్బంది అనేటువంటి చూపిస్తుంది. లేదా సమాజంలో ఇప్పుడు చూడండి, యూట్యూబ్స్లో ఏదో మాట్లాడుతుంటాం, ఆ చిన్న విషయం అది వైరల్ అయిపోయి బ్యాడ్గా అవుతుంది ఒక్కోసారి అటువంటిది.
యా యా యా
లేదా స్టేజ్ మీద ఏదైనా మాట్లాడుతున్నాం, ఇప్పుడు రాజకీయ నాయకులు అది మాట్లాడుతూ ఉంటారు. కన్యాలగ్నం వారు మాట్లాడేటప్పుడు ఈ మే లెవెన్త్ వరకు మరింత జాగ్రత్తగా ఉండాలి.
అదొకటి. ఇక తులవారి కనుక చూసుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే అనవసరంగా అప్పు చేస్తారు ఒక్కోసారి. చేయకూడని విషయంలో, చేయకూడని వ్యక్తి దగ్గర, చేయకూడని సంబంధంగా వాళ్ళు అప్పు చేయడం ద్వారా ఇబ్బంది పడతారు ఇక్కడ, because of sixth హౌస్లో కాంబినేషన్ ఉంది కాబట్టి. ఇక
వృశ్చికం.
ఈ యొక్క వృశ్చికం వారి కనుక తీసుకుంటే సంతానంతోని లేకపోతే ఎవరినైనా ప్రేమించిన వాళ్ళతో మిస్కమ్యూనికేషన్స్ పెరుగుతాయి ఈ పర్టికులర్ టైంలో. లేదా ఒక క్రియేటివ్ రిలేటెడ్గా ఏదైనా ఒక సినిమా తీయబోతున్నారు, ఆ స్క్రిప్ట్ సరిగ్గా లేదనుకోండి సినిమాకి, మొత్తం బీజం అదే స్క్రిప్టే, స్క్రిప్ట్ సరిగ్గా లేకపోతే క్రియేటివ్ మొత్తం ఎట్లా పోతుందో క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనస్సు వారి కనుక చూసుకుంటే మీరు ఏదైనా ఒక ల్యాండ్ తీసుకుంటున్నారు, ఒక్కోసారి ఏమవుతుందంటే ల్యాండ్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఆఫీస్ కానీ ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు కానీ ఏమవుతుందంటే ఈ మధ్య నేను జరిగే మోసాల గురించి చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఓనర్ ఒక అగ్రిమెంట్ చూపిస్తాడు మనకి, ఓకే చదివేసుకున్నాం ఫైన్ అంటే దీని మీద వెళ్దాం అనుకుంటాం, సరే మనం రేపు అగ్రిమెంట్ పెట్టుకుందాం, పేపర్లు మారిపోతాయి.
ఓ
అందుకని నేను చెప్పేది ఒకటి, నేను ఇలాంటివి చాలా చూస్తుంటాం కాబట్టి అగ్రిమెంట్ ఓనర్ ఒకటి ఇచ్చాడు అనుకో, ఫస్ట్ దాని ఫోటో తీసి పెట్టుకోండి,
లేకపోతే ఒక కాపీ అయినా జిరాక్స్ అయినా తీసి పెట్టేసుకోండి.
కాపీ జిరాక్స్ కాపీ అని పెట్టేసుకుంటే ఏమవుతుందంటే రేపు పొద్దున్న ఏదైనా మార్చినా చూసుకోవాలి, ఒకటైనా చూసుకోవాలి చూసుకోవాలి లేకపోతే ఏమవుతుంది ఇంకో పేపర్ యాడ్ చేస్తున్నారు వాళ్ళు.
రిజిస్ట్రేషన్ ముందు చూసుకోండి, ఇది అదే ఒకటేనా కాదా అని.
మనం అన్ని పది పన్నెండు పేపర్లు ఉంటాయండి, ఎన్ని రాసుకుంటూ కూర్చుంటాం, ఒక వాక్యం మార్చేస్తాడు.
అయ్యో అమ్మ బాబోయ్.
ఇలాంటివి జరిగి చాలామంది సఫర్ అయిన వాళ్ళని నేను చూశాను. పర్టికులర్గా ధనుర్లగ్నం వాళ్ళు ఇప్పుడు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకరం వారు పర్టికులర్గా ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు, ఫోన్లో కమ్యూనికేట్ చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ మాట్లాడేటప్పుడు అది చాలా మట్టుకు ఇబ్బందినిస్తుంది.
రైట్.
అంటే కుంభం వారు ఫైనాన్స్ మ్యాటర్స్ విషయంలో కుటుంబ సభ్యులతో finance matters or business matters విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీనరాశి వారు ఏంటంటే పర్టికులర్గా వీరు
రైట్.
బంధువర్గంతో ఏదైనా ఒక సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు లేకపోతే ఏదైనా ల్యాండ్ తీసుకునేటప్పుడు మీన రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మీన లగ్నం వారు రాశివారు అయితే వీళ్ళందరికీ అయితే వీళ్ళందరికీ కూడా మరి దీని నుంచి ఎట్లా బయటపడాలి అంటే లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది.
జాగ్రత్తలు ఇవి. ఎగ్జాక్ట్.
ఏమిటది అంటే ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః. మీరు ఫోన్ మాట్లాడుతున్నారు, అది ఒక్కసారి ఆ మాట అది అనుకోని ఫోన్ మాట్లాడండి ఇబ్బంది రాదు. లేదా ఒక అగ్రిమెంట్ రాసుకోబోతున్నారు, అది అనుకోండి క్లియర్.
అమ్మయ్య.
లేదా ఇంత నేను అనలేను అంటే కొంతమంది గుర్తుండదు ఈ మంత్రం, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర అనలేను, ఓం మధుసూదనాయ నమః సరిపోతుంది,
గుర్తుండదు. మధుసూదనాయ నమః.
నమః చేసుకోవచ్చు.
అద్భుతం, అద్భుతం.
అదే
<laughs> రైట్. మాట అన్నిటికంటే పవర్ఫుల్ డెఫినెట్ గా.
చాలా <laughs> ఒక్క మాట అసలు ఏదో అయిపోద్ది, మర్చిపోం.
అమ్మ బాబోయ్, ఒక్కసారి చచ్చినా కూడా మర్చిపోం. వాడు చచ్చాడు కానీ ఆ మాట అన్నాడు అని అంటాడు.
<laughs> అమ్మో.
ఈ మాటతో జాగ్రత్తగా ఉండాలి. ఆ మాట
ఇంకోటి ఏంటంటేనండి, నేను గమనించాను కదమ్మా, ఎన్ని మంచి చేయండి అవతల వ్యక్తికి, ఆ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఈ మంచి అంతా మర్చిపోతాడు. ఏంటంటే మనము కొన్ని సంవత్సరాల పాటు ఒక వ్యక్తికి మంచి చేసినా కూడా ఒక చిన్న మాటతో అవన్నీ మర్చిపోతాడు.
డెఫినెట్ అవును.
ఇంత అరే అరే తలకాయ పట్టుకుంటారు, ఇన్ని రోజులు వీడికి ఇంత చేసాం, ఇన్ని డబ్బులు ఇచ్చాం, ఇంత సపోర్ట్ చేసాం, వేరే దగ్గర ఫైటింగ్ అయితే మనం వెళ్ళాం, ఇంత చేసాం, వీడేంటారు ఈ ఒక్క మాటతో కట్ అయిపోయాడు అనిపిస్తుంది.
<laughs> అవును అవును.
అందుకని మాట చాలా జాగ్రత్తగా
చాలా జాగ్రత్త. అవును సార్.
అందులోని ఈ బుధుడు నీచపడి కుజుడితో కలిసి ఉన్నప్పుడు ఈ జాగ్రత్త కనుక తీసుకోకపోతే చాలా చాలా సంబంధాలు డిస్టర్బ్ అయిపోతాయి.
జాగ్రత్తగా ఉండాలి, మాట జాగ్రత్త.
చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి,
ఒకవేళ మన ధర్మంలో లేని వాళ్ళు ఇతర ధర్మంలో ఉన్న వాళ్ళు మరి నామాలు అవి చేసుకోరు కదా సార్, వాళ్ళ పరిస్థితి ఏంటి?
చేసుకోరు.
ఇంకోటి ఏమైనా ఉందా ప్రత్యామ్నాయం?
ఇంకా ఏ ధర్మమైనా కానీ విష్ణువే చూసుకుంటాడు కదా.
అవును, కానీ అదే యాక్సెప్ట్ చేయరు కదా సార్, చేయరు కదా.
మనమంటే ధర్మాన్ని మార్చుకున్నాం, యాక్సెప్ట్ చేయరు కదా. ఇప్పుడు మనమంటే మార్చేసుకున్నామండి, కానీ సృష్టిని నడిపేది వాళ్ళే కదా. అమ్మవారు ఈ విష్ణువు వీళ్ళే కదా నడిపేది.
అవును అవును అవును, వాళ్ళకి వేరే ఉండి ఉండొచ్చు కానీ.
ఉండుండొచ్చు కానీ అది వాళ్ళు ఇంకా మైండ్లో పెట్టుకోవడమే, లేదంటే ఇంకా చేసుకోవడమే.
ఓకే, నామం జాగ్రత్తగా వ్యవహరించు.
అంటే మనం రకరకాల కులాలు మతాలుగా మార్చుకున్నాం కానీ మూలమైతే అదే కదా, అందరికీ మూలం అదే. మనం మార్చుకుంటే అది ఎందుకు మారుతుంది?
అవును, కొంతమంది ముస్లిమ్స్ మన సబ్స్క్రైబర్సే చేస్తున్నామండి, మేము మీరు చెప్పిన నామాలు చేస్తున్నాం.
అయ్యో చాలామంది ఉన్నారు.
యా యా
అయ్యో నాకు క్లయింట్స్ ముస్లిమ్స్ ఉన్నారండి చాలామంది.
యా
ముస్లిమ్స్ జాతకం చూపించుకుంటారు, మేము దానం ఇస్తామంటారు. లలితా సహస్రనామాల్లో సంపత్కరి సమారుడు ఎంతమంది చదివారు ముస్లిమ్స్?
అవునా? <chuckles> ఓకే,
నిజం. వాళ్ళకేంటంటే కొంచెం లేదు లేదు మాకు ఇది చేస్తే రిజల్ట్ వచ్చింది, సో మేము చేస్తాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఉన్నారు.
అవును అవును, అట్లా కాల్స్ లో కూడా నేను కూడా మాట్లాడాను.
అసలు నేను వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పేదాకా నాకు తెలియదు వాళ్ళు ముస్లిమ్స్ అని
<chuckles> ఓ యా, ఆంధ్ర ముస్లిమ్స్ మరి ప్రత్యేకంగా వాళ్ళ తెలుగు కూడా చాలా స్పష్టంగా ఉంటుంది.
తెలియదు. చాలా స్పష్టంగా ఉంటుంది.
<chuckles> అవును అవును,
ఆంధ్ర మీరు అన్నట్టుగా ఆంధ్ర సైడ్ ముస్లిమ్స్ చాలా స్పష్టంగా ఉంటుంది వాళ్ళు తెలుగు కూడా.
మాట్లాడతారు, చక్కగా మాట్లాడతారు. ఒకవేళ చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
యా, యా, చేసుకోవచ్చు.
ఎండ్ ఆఫ్ the day బుద్ధి అందరి మీద ఒకేలాగా పనిచేస్తూ ఉంటుంది.
ఒకేలా పనిచేస్తుంది కదా.
బుధుడు కూడా అలాగే పనిచేస్తున్నాడు.
ఇప్పుడు మనకు నవగ్రహాల్లో మనం సూర్యుడు సూర్య భగవాను కూడా తీసుకొని క్యాలిక్యులేషన్ చేస్తాము. సూర్యుడు ఇది ఇస్తాడు అది ఇస్తాడు అంటున్నాము. ఇది మా మతంలో లేదని మనం ఎవడైనా బయటకు సూర్యుడు కిరణాలు తీసుకోకుండా ఉంటున్నాడా?
ఉండట్లేదు కదా, <chuckles> తేజాన్ని తీసుకుంటున్నాం కదా.
ఉండట్లేదు కదా. మనం లక్ష్మీదేవి ధనం ఇస్తుందని చెప్పాలి.
Definitely super sir, well said. <laughs> అద్భుతం, జాగ్రత్తగా ఉండండి. మే లెవెన్త్ వరకు అని చెప్తున్నారు కాబట్టి అందరం కూడా కేర్ఫుల్ గా ఉందాం. Right sir, thank you so very much sir.
yeah, శ్రీమాత్రే నమః.
నమస్తే.